రైతులు పంటలు వేసే సమయం వచ్చేసింది, కాలం కూడా కలిసి వచ్చింది, ముందుగానే వచ్చేసింది. మొత్తానికి వర్షాలు కూడా, ఋతుపవనాలు కూడా రాష్ట్రంలో ముందుగానే ప్రవేశించినాయి. కానీ ఇక రైతులు విత్తనాలు కొనే ముందు కొంచెం జాగ్రత్త పాటించాలి. మొత్తానికి ఏఓలు కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మండల ఆఫీసర్లు అట్లాగే డిస్టిక్ ఆఫీసర్లు కూడా ఈ నకిలీ విత్తనాల మీద మీద మొత్తానికి దృష్టి పెట్టాలి. నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసు కూడా నమోదు చేయాలని కూడా ప్రభుత్వం మొత్తానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యంగా దగ్గరుండి అధికారులకైతే చెప్పారు. ఇక నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళు ఎక్కడున్నా పట్టుబట్టించాలి ప్రభుత్వానికి, అధికారులకైతే పట్టించండి. అధికారులు కూడా సపోర్ట్ చేస్తే అధికారులను కూడా దొరకబట్టాలి. ఎవరైనా అధికారులు నకిలీ విత్తనాలకు సపోర్ట్ చేస్తే వాళ్ళను కూడా దొరకబట్టాలి. మొత్తానికి రైతులకు ఇక నకిలీ సీడ్స్ నకిలీ సీడ్ అమ్మకాలు స్పీడ్ అవుతున్నాయంట. మొత్తానికి రైతులకు నిషేధిత బీజీ త్రీ విత్తనాలు అంటగడుతున్నటువంటి కేటుగాళ్ళు, ఇక దోమపోటు, ఇక తెగుళ్ళు రావని నమ్మిస్తూ అక్రమ దందా. ఆదిలాబాద్, నల్గొండ, పాలమూరు జిల్లాల్లో జిల్లాలే టార్గెట్. ఇక అడ్డుకట్ట వేసేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ, అయినా ఆగని నకిలీ విత్తనాల విక్రయాలు. మొత్తానికి ఇవి ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయంటే ఆదిలాబాద్, నల్గొండ, పాలమూరు జిల్లాలే టార్గెట్గా చేసుకొని నకిలీ విత్తనాలు మొత్తానికి చలామణి అవుతా ఉన్నాయట. ఇక అడ్డుకట్ట వేసేందుకు కూడా టాస్క్ ఫోర్స్ ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఆ రంగంలోకి దిగిరట. అయినా కానీ ఆగట్లేదట నకిలీ విత్తనాల దందా. అంటే అధికారులే వీళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరి అండదండలతోని ఈ నకిలీ విత్తనాలు చలామణి చేస్తున్నారు. మరి రాష్ట్రంలో నకిలీ పత్తి విత్తనాల దందా యథేచ్ఛగా సాగుతోంది. మాయ మాటలతో రైతులకు కొందరు వ్యాపారులు కూడా నిండా ముంచుతున్నారు. నకిలీ విత్తనాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి అక్కడక్కడ అరెస్టులు చేసినప్పటికీ ఇక మోసాలు ఆగడం లేదు. ఓవైపు నిషేధిత బీజీ త్రీ ఇక బోల్గార్డు త్రీ విత్తనాలను కూడా అధిక ధరలకు విక్రయిస్తూ దిగుబడి ఇవ్వలేదంట దిగుబడి ఇవ్వటం లేదని కూడా తిరస్కరించినటువంటి విత్తనాలను లూజ్గా రైతులకు అంటగడుతున్నారు. మొత్తానికి నిషేధిత బీజీ త్రీ విత్తన కంపెనీలతో పాటు కొందరు దళారుల జిల్లా దళారులు జిల్లాల్లో ఏజెంట్ మొత్తానికి ఏజెంట్లను నియమించుకొని మరీ నకిలీ విత్తనాల దందా సాగిస్తున్నారు. ఇక నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ముందుగానే ప్రవేశిస్తున్న నేపథ్యంలో రైతులు పత్తి సాగుకు సిద్ధమవుతున్నారు. ఇక ఇదే అదనుగా దళారులు మొత్తానికి కొరడా చూపిస్తున్నటువంటి అంశం. రైతులు ఉత్సాహంతో ఇక సీజన్ తొందరగా వచ్చేసింది, ఋతుపవనాలు తొందరనే ఎంటర్ అయిపోయినాయి, ఇక విత్తనాలు పెట్టాలి అనేటువంటి ఆలోచన మీద విత్తనాలు కొనేటువంటి ప్రయత్నంలో ఉంటే నకిలీ కేటుగాళ్ళు కూడా ఇప్పుడే రంగంలోకి దిగిరు. మరి వీళ్లకు మా జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ ఎవరెవరో ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తానే ఉంటారు. వాళ్ళు ఇవ్వకుండా ఇవన్నీ జరిగాయి. ఇక ముఖ్యంగా మరి సిద్దిపేటలో కూడా నకిలీ విత్తనాల వ్యవహారం జరిగే అవకాశం ఉందా? మరి మండల్ అధికారులైనా డిస్టిక్ అధికారైనా ఈ నకిలీ విత్తనాలను జిల్లాలోకి ప్రవేశించకుండా, సిద్దిపేట జిల్లాలోకి ప్రవేశించకుండా ముఖ్యంగా చర్యలు చేపట్టాలి.